Hello all, welcome to Sisters World. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మా నల్ల పూసల కలెక్షన్ చూద్దామా ఒకసారి? ఇదిగోండి, ఫస్ట్ బ్లాక్ బీడ్స్ చూడండి. పట్టు శారీస్ మీదికి ఇట్లా చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగా కనిపిస్తుంది. ఇట్లా స్టోన్స్తో వచ్చింది చూడండి లాకెట్. రెడ్ ఇంకా గ్రీన్ స్టోన్స్, వైట్ స్టోన్స్ అన్నీ మిక్స్ ఉన్నాయి. అట్లా మనకి ట్రెడిషనల్ శారీస్ మీదకి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, మొత్తం గో బీడ్స్ కూడా చూడండి, గోల్డ్ అండ్ బ్లాక్ బీడ్స్ కొంచెం పెద్దవి. ఇదిగోండి, పెద్దవి వచ్చాయి, ఇంకా చిన్నవి అనమాట. వేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ చూద్దామా ఒకసారి? ఇందాక చూపించింది లాంగ్ కదండి, ఇది కూడా లాంగే. ఇవన్నీ శారీస్ మీదకి చాలా బాగా కనిపిస్తాయి అనమాట. సింగిల్ లైన్ ఫ్యాన్సీ శారీస్ మీదకి చాలా బాగుంటాయి. పర్ల్ అండ్ ఇదిగోండి స్టోన్స్తో ఒక బాల్ అనమాట. సింపుల్గా చాలా ఎలిగెంట్గా కనిపిస్తుందండి. సింగిల్ లైన్ లాంగ్ లెంత్ అనమాట. చాలా బాగా కనిపిస్తుంది వేసుకుంటే. చూసారా, ఫ్యాన్సీ శారీస్ మీద చాలా బాగుంటుందండి. నెక్స్ట్ చూద్దామా? ఇదిగోండి, ఇది ఇంకొక బ్లాక్ బీడ్స్ అనమాట. ఇది కూడా పొడుగుదే, లాంగ్ లెంత్ అనమాట. ఇదిగోండి, ఇది కూడా సేమ్ అనమాట. చిన్న లాకెటే, రెడ్ గ్రీన్ వైట్ స్టోన్స్తో. ఇట్లా రెడ్ వైట్ గ్రీన్ స్టోన్స్ ఉంటే ఏంటంటే మనకు అన్ని పట్టు శారీస్ మీదకి చాలా బాగా కనిపిస్తాయి. కింద ఏమో బ్లాక్ బీడ్స్ వచ్చాయి చూడండి. ఇదిగోండి, కింద బ్లాక్ బీడ్స్. ఇంక ఇవేంటంటే మొత్తం పైనుంచి కింది దాకా ఒకటే బీడ్ సైజ్ మొత్తం ఒకటే అనమాట. నెక్స్ట్ చూద్దాం ఇప్పుడు ఒకసారి. ఇదేమో నెక్స్ట్ ఇది డబల్ లైన్లో చూడండి. ఇది కూడా శారీస్ మీదకి బాగుంటుంది, డ్రెస్సెస్ మీదకి బాగుంటుందండి. లక్ష్మీదేవి వచ్చింది కింద, పైనేమో వెంకటేశ్వర స్వామి అనమాట స్టోన్స్తో. చాలా బాగుంటుందండి. ఇవి గుళ్ళకి మనం టెంపుల్స్కి వెళ్తుంటాం కదా, అప్పుడు చాలా బాగా కనిపిస్తుంది వేసుకుంటే, ట్రెడిషనల్ లుక్ వస్తుంది అనమాట. ఇది కూడా డబల్ లైన్లో సేమ్ అన్నీ ఒకటే సైజ్ స్టోన్స్ బ్లాక్ బీడ్స్ అనమాట. చాలా బాగుంటుందండి వేసుకుంటే. చూడండి, యాంటిక్ పాలిష్ అనమాట ఇది. నెక్స్ట్ చూద్దామా? నెక్స్ట్ చూడండి, టూ లైన్స్లోనే రెండు స్వాన్స్ వచ్చాయన్నమాట. చాలా బాగుంటుందండి ఇది కూడా వేసుకుంటే. ఇదిగో నెక్స్ట్ చూడండి, రెండు స్వాన్స్ వచ్చాయన్నమాట మల్టీ కలర్లో. వైట్ పర్ల్స్ వచ్చాయండి కింద హ్యాంగింగ్స్. మొత్తం బ్లాక్ బీడ్స్ వచ్చేసి టూ లైన్స్ బ్లాక్ బీడ్స్ అనమాట. ఇది కూడా శారీస్ మీదకి డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటాయి. ట్రెడిషనల్ లుక్ మనం తయారైన తయారవుతుంటాం కదా, అప్పుడు చాలా బాగా కనిపిస్తుందండి. నెక్స్ట్ చూద్దామా ఇప్పుడు? సింగిల్ స్టోన్ అండి, చాలా ఎలిగెంట్ ఉంటుంది వేసుకుంటే. ఫ్యాన్సీ శారీస్కి ఇంకా వర్క్ శారీస్ ఉంటాయి కదా, వర్క్ శారీస్ మీదకి చాలా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి, డ్రెస్సెస్ మీదకి మనం ప్యాంట్ షర్ట్స్ వేసుకుంటే వాటి మీదకి కూడా బాగుంటుందండి ఇది. సింగిల్ స్టోన్ వచ్చి దాని చుట్టూరా ఒక రౌండ్ సర్కిల్ వచ్చి చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయన్నమాట. ఒకటి సింగిల్ పెద్ద స్టోన్ అనమాట. గోల్డ్లో కూడా చాలా బాగా కనిపిస్తుందండి ఇది. Single double layer double line వచ్చేసి ఇదిగోండి, బ్లాక్ బీడ్స్ అన్ని డబల్ లైన్ వచ్చాయన్నమాట. నెక్స్ట్ చూద్దామా?
నెక్స్ట్ చూడండి, ఇదిగో నామం వచ్చిందనమాట. మన శంకుచక్ర నామం లాగా అట్లా ఆ స్టైల్లో మధ్యలో అయితే నామం వచ్చింది. అటు ఇటు పికాక్స్ వచ్చాయి, లక్ష్మీదేవి కింద ఇవి కాసులు వచ్చాయన్నమాట. ఇదంతా సగం ఇట్లా గోల్డ్ బాల్స్, ఇంకా కొంచెం లావు లావు అండి ఇవి, లావుగా ఉంటాయి కదా బ్లాక్ బీడ్స్, అట్లా వచ్చాయన్నమాట. ఇది కూడా ఒకటి ఇది పైప్ వచ్చేసి దానికి అటు ఇటు బ్లాక్ బీడ్స్ లావు వచ్చాయి. తర్వాత సింగిల్ లైన్ అనమాట. ఇది బాగుంటుందండి వేసుకుంటే. ఇది చూడండి, సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. లుక్ అయితే చాలా రిచ్ లుక్ వస్తుంది అనమాట. సింపుల్గా ఉంటుంది కానీ చూడండి, ఒక ఫ్లవర్ అనమాట. ఫ్లవర్ అదేంటంటే మన స్టోన్స్తో ఫ్లవర్ వచ్చింది. Single line be black beads. ఇది చాలా బాగుంటుందండి వేసుకుంటే. ఇవన్నీ ఏంటంటే గ్యారంటీ ఉంటాయి కదా, అట్లా గ్యారంటీ అనమాట, గోల్డ్ అయితే కాదు. చూడండి, చాలా బాగుంటుందండి వేసుకుంటే ఇది కూడా. నెక్స్ట్ చూద్దామా ఒకసారి. ఇది చూడండి, ఓవెల్ షేప్లో అనమాట. ఓవెల్ షేప్లో ఓవెల్ షేప్ వచ్చేసి సింగిల్ స్టోన్, దాని చుట్టూరు చిన్న స్టోన్స్ వచ్చాయి. మొత్తం గోల్డ్ చైన్ వస్తుందండి. చిన్న బ్లాక్ బీడ్స్ చూడండి, ఓన్లీ ముందే ఉంటాయి ఎక్కువ, తర్వాత ఓన్లీ సింగిల్ సింగిల్ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఏంటంటే మనం ఎంత సింపుల్గా వేసుకుంటే అంత బాగా కనిపిస్తాయి డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి. మనం పార్టీ వేర్ అయితే ఎట్లయినా కొంచెం గ్రాండ్గా గోల్డ్లో వేసుకుంటాం కదా, నార్మల్ సింపుల్ డ్రెస్సెస్ మీదకి ఇట్లా ఉత్తి వేసుకుంటే బాగా కనిపిస్తాయి అన్నమాట. మనం ఇవాళ రేపు వేసుకోలేకపోతున్నాం కదండి బయటకు గోల్డ్, అట్లా అని చెప్పి సింపుల్ సింపుల్ డ్రెస్సెస్ మీదకి ఇట్లా సింపుల్ బ్లాక్ బీడ్స్ చాలా బాగా కనిపిస్తాయి. నెక్స్ట్ చూడండి, గ్రీన్ స్టోన్ అనమాట. స్క్వేర్ షేప్ వచ్చింది ఇది, వచ్చి పర్ల్స్ వచ్చాయన్నమాట. సింగిల్ లైన్ అనమాట. మనం ఏంటంటే గోల్డ్లో అయితే ఒకటి రెండు రకాలే వేసుకోగలము. అదే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అయితే మనం ఎన్ని వెరైటీస్ కొనుక్కొని ఎన్నో వేసుకోవచ్చు కదా. ఇప్పుడు అది కాకుండా ట్రెండ్ అయితే ఇవే నడుస్తున్నాయి కదండి. గోల్డ్ ఉన్నా వేసుకోలేకపోతున్నాం అని చెప్పి అందరు ఇవే వెరైటీస్, లాట్ ఆఫ్ వెరైటీస్ వేసుకుంటున్నారనమాట. అట్లా నెక్స్ట్ చూద్దామా. నెక్స్ట్ చూడండి, ఒక చిన్న సింపుల్ బాల్ అనమాట. ఇవన్నీ డ్రెస్సెస్ మీదకి చాలా బాగా కనిపిస్తాయండి. మనం ఎక్కడికి వెళ్ళినా లైట్ వెయిట్ ఉంటాయి, మంచిగా వేసుకొని వెళ్ళిపోవచ్చు డ్రెస్సెస్ మీదకి. సింగిల్ లైన్ వచ్చేసి ఇదిగోండి, ఒకటే ఒకటి వైట్ స్టోన్స్తో బాల్ అనమాట ఇది. నెక్స్ట్ చూద్దామా. చూపి నెక్స్ట్ చూడండి, ఇట్లా గోల్డ్ చైన్ లాగా వచ్చి దాంట్లో అక్కడక్కడ బ్లాక్ బీడ్స్ అనమాట. చిన్న సింపుల్ లాకెట్, చాలా ఎలిగెంట్గా ఉంటుందండి వేసుకుంటే. ఇదిగోండి సింపుల్ లాకెట్ అనమాట. వైట్ స్టోన్స్ వచ్చి లీవ్స్ వచ్చి దాని కింద ఒక ఫ్లవర్ లాగా చిన్నది వచ్చిందనమాట రౌండ్గా, అంతే. నెక్స్ట్ చూద్దాం. ఇది చూడండి, ఇట్లా డ్రాప్ షేప్ అనమాట. White stones drop shape. చాలామంది గోల్డ్లో కూడా చేయించారండి నచ్చి. సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్ అనమాట. నెక్కే ఉంటుంది ఇది, చాలా బాగా కనిపిస్తుందండి వేసుకుంటే. మల్టీ కలర్లో కూడా వచ్చాయి, కానీ వైట్లో ఉన్న లుక్ అయితే నాకైతే మల్టీ కలర్లో అంత మంచిగా అనిపించదు. ఇందులో చాలా బాగుంది వైట్లో. నెక్స్ట్ చూద్దామండి. ఇది చూడండి, ఇది పంచలోహం అనమాట. సింపుల్గా ఒక మ్యాంగో, మామిడి పిండి అంటాం కదా, అట్లా మ్యాంగో పింద అనమాట. అట్లా వచ్చి సింపుల్గా ఇదిగోండి, సింగిల్ ఏం లేదు, గోల్డ్ అనేది కనిపించకుండా సింగిల్ మొత్తం డైరెక్ట్ ఇట్లా గుచ్చారనమాట. బ్లాక్ బీడ్స్ గుచ్చి ఇక్కడ చిన్న టూ బాల్స్ ఇచ్చేసి ఒక మా మామిడి పిందె ఇచ్చారు, అంతే అండి. ఇది పంచలోహం అనమాట. నెక్స్ట్ చూద్దామా. ఇదిగోండి, ఇది చూడండి, ఇందాక పెద్ద బాల్ చూసారు కదా వైట్ది, ఇది చిన్నదనమాట. చాలా లుక్ అయితే ఎలిగెంట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది సింపుల్గా. బ్లాక్ బీడ్స్ వచ్చేసి సింగిల్ లైన్లో వచ్చాయన్నమాట, వైట్ స్టోన్ ఇది కూడా. నెక్స్ట్ చూద్దామా. ఇదిగోండి చూసారా, ఇదేమో పెద్దది బాల్, వైట్ బాల్ వైట్ స్టోన్స్తో, ఇది చిన్నదనమాట. రెండు కూడా బాగుంటాయండి వేసుకుంటే డ్రెస్సెస్ మీదకి, శారీస్ మీదకి కూడా బాగుంటాయి. ఒక్కొక్కసారి సింపుల్గా రెడీ అవుతాం కదా, అప్పుడు చాలా బాగా లుక్ వస్తాయన్నమాట. ఇదిగోండి, ఇది చూడండి ఎంత సింపుల్ లాకెటో, చిన్న లాకెట్. ఎప్పుడైనా సింపుల్ వేసుకుంటే సింపుల్గా బాగా కనిపిస్తాయండి. సింపుల్ చిన్న లాకెట్ వచ్చేసి గోల్డ్ ఇంకా బ్లాక్ బీడ్స్, గోల్డ్ చైన్ కొంచెం బ్లాక్ బీడ్స్, అట్లా త్రీ లైన్స్ ఇచ్చారనమాట. ఇది కూడా బాగుంటుందండి వేసుకుంటే. ఇది కొంచెం త్రీ ఫోర్త్ లాగా వస్తుందన్నమాట లెంత్ అయితే, కానీ బాగుంటుందండి, మంచిగా కనిపిస్తుంది. ఇది చూడండి, తులిప్స్ అంటారు కదా, తులిప్ ఫ్లవర్ అవి అటు ఇటు అవి వచ్చేసి మధ్యలో ఒక చిన్న వైట్ స్టోన్ అనమాట, స్టోన్ది బాల్, సింగిల్ లైన్ ఇవి అనమాట. బాగుంటుందండి వేసుకుంటే. ఇవన్నీ ఏంటి జాగ్రత్తగా ఎన్ని సంవత్సరాలైనా మంచిగా నడుస్తాయి అనమాట, చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.